కాకరకాయ చేదు లేకుండా రావాలా? అయితే ఒక్కసారి ఈ ఫ్రైని ట్రై చేయండి. ముందుగా కాకరకాయని పైన పీలంతా కోరేసేసి ఒక ఫోర్ స్పూన్స్ ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఆ ముక్కలన్నీ చక్కగా పిండేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత బా కళాయి పెట్టుకొని ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కాకరకాయ ముక్కల్ని వేసేసుకొని కలిపేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి వదిలేసేయండి. తర్వాత పొడి రెడీ చేసుకున్నాం. పల్లీలు, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, పుట్నాల పప్పు స్పూన్ స్పూన్ లెక్క వేసుకొని మిక్సీ పట్టుకోండి. తర్వాత వెల్లుల్లిపాయ ఒక రెమ్మ మొత్తం, తర్వాత సాల్ట్, తర్వాత కారం మీ రుచికి తగినంత వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోండి ఫైన్ పే. తర్వాత చూడండి, కాకరకాయ ముక్కలు మనకి ఈ విధంగా ఏగినాయి కదా. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా వేయించుకోవడం వలన కొంచెం చేదు కూడా ఉండదు. మళ్ళీ మళ్ళీ ఈ రెసిపీని ట్రై చేస్తారు మీరు. అదే ఆయిల్లో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, తర్వాత ఒక పెద్ద ఆనియన్, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా అలా మిక్స్ చేసుకోండి. తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న కాకరకాయని వేసుకోండి. ఒక నిమిషం అలా వేపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం చూడండి, అది మొత్తం వేసేసుకోండి పొడి. ఒకసారి మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టండి. అంతే, చిన్న చేదు లేకుండా ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.